నమస్తే, welcome to NSTV news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కోరుట్ల నియోజకవర్గం metpally స్థానిక సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీస్ నందు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సంబరాలు సందర్భంగా డీఎస్పీ ఉమామహేశ్వరరావు జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డీఎస్పీ ఉమామహేశ్వరరావు డివిజనల్ స్థాయి పోలీస్ సిబ్బందికి మరియు ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. 10 సంవత్సరాలు తెలంగాణ ఆవిర్భావం ఎన్నో గాయాలను మరి ఎన్నో మధుర స్మృతులను నెమరు వేసుకుని ఆవిర్భవించిన తెలంగాణలో మనం భాగం పంచుకోవడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. డివిజన్ స్థాయిలో కింది స్థాయి ఉద్యోగి నుండి ఉన్నత స్థాయి ఉద్యోగి వరకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని అన్నారు. కార్యక్రమంలో CI Naveen, SI Chiranjeevi, Ibrahimpatnam SI Anil మరియు ఎక్స్ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
Party Rashtriya salute. Salute.
ప్రాబ్లమ్స్ ఉంటే నాకు డైరెక్ట్ చెప్పండి, త్రూ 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 అని చెప్పాల్సిన అవసరం లేదు. అందరూ చెప్తున్నా, డైరెక్ట్ మీ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా నాకు డైరెక్ట్ చెప్పండి. నేను మ్యాక్సిమం మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఎవరైనా సరే చెప్పినాను, ఎందుకంటే మీ ప్రాబ్లమ్స్ ఏమన్నా కూడా నాకు చెప్పండి. నా ప్రాబ్లమ్స్ నేను సాల్వ్ చేయడానికి నా చేతన సాయం నేను చేస్తాను. నా చేతన నా ప్రాబ్లమ్ సాల్వ్ చేసి, నాతో కాకపోతే ప్రాబ్లము నా సుపీరియర్ ఆఫీసర్ చెప్పుకొని మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నాకు డైరెక్ట్ మెసేజ్ చేస్తే నేను నాకు ఏ టైంలో కాల్ చేయొచ్చు, మీరు ఏ టైంలో నాకు మీ ప్రాబ్లమ్ చెప్పుకోవచ్చు నాకు. ఓకేనా? మంచి ఉద్యోగం చేయండి, అందరూ కలిసి కట్టి ఉద్యోగం చేసుకొని ముందుకు వెళ్దాం.
ఇంకా కొంచెం కొట్టు. కొన్ని గుబ్బలు కొట్టారు, గట్టిగా కొట్టు.
మీరు
అవి ఉన్నాయి లోపల నీళ్ళు ఉన్నాయి కానీ పలగలేదు.
నీళ్ళు పడతాను.
రూపాయలు.
గోపాల.